అరికల పిండి తీసుకోండి, ఒక 2 గంటలు నానబెట్టండి. దానికి కొత్తిమీర, ఎర్రగడ్డలు, ఏదో మీ ఇంట్లో ఉన్న కూరగాయలు నాలుగు సన్నగా కట్ చేసి ఇంకొక 10 నిమిషాలు నానబెట్టి, కావాలంటే మంచి ఎద్దుగాను నూనెలో వడల్లాగా చేసుకోండి, ఒక 10 20. లేదు నాకు నూనె ఇష్టం లేదంటే మెల్లిగా రొట్టె ఇనుప పెన్నె మీద తట్టండి. సన్న మంటలో ఒక 10 నిమిషాలు పెడితే గట్టిగా రొట్టెలాగా తయారవుతుంది. దాన్ని ఒక 20 చేసుకుని డబ్బాలో వేసుకోండి. అవి 3 రోజులు ఉన్నా కానీ పాడుగావు. పోతూ ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు 2 తినండి. ఇన్ఫ్యాక్ట్ ఈ అరికలతో చేస్తే మీకు ఆకలి కూడా కాదు. పొద్దున్న 4 వండారనుకో రొట్టెలు, సాయంకాలం వరకు ఆకలి కాదు. ambali ఎలా చేసుకోవాలి? ఉదయం నానబెట్టాలి 6 గంటలకి, 1 గంటకు వండుకోవాలి. మట్టి కుండలో కట్టి పెట్టాలి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత సాయంకాలం 7 గంటల 8 గంటల లోపు దాన్ని ముగించేయాలి. ఉంచుకోకూడదు. ఉంచుకుంటే ఫర్మెంటేషన్ ఎక్కువ అవుతుంది. So further down the fermentation you go to your different metabolites. So 16 గంటల కంటే ఎక్కువ ఉండకూడదు.